అందుకనట్టు వాళ్ళకొకటే చెప్పాను.
కానీ ఊళ్ళో అయితే మాట్లాడుకుంటా ఉంటారు.
ఆ! మా
వీళ్ళు మాట్లా బయట తిరగాల్సిన వాళ్ళు. మీ డ్యాడీ గాని, మీ మమ్మీ.
ఎక్కువ డబ్ ఎక్కువ డబ్బులు ఇక్కడ నుంచి పంపించినా ఏమో చేస్తుంది అయితేనే వస్తున్నాయిరా ఎక్కువ డబ్బులు. ఎవడిస్తాడు హైదరాబాద్లో? ఎవడిస్తాడు నీకు హైదరాబాద్లో డబ్బులు?
హ్మ్.
ఏమో చేస్తుంది అయితేనే వస్తున్నాయి.
మీరు డబ్బులు పంపిస్తారని మీ అత్తయ్యకి, మీ భర్తకి తెలుసా?
ఆ! తెలుసు.
హ్మ్. వాళ్ళకి ఎవరు చెప్తారు? మీ త్రూగా వెళ్తదా? లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా మధ్యలో?
అంటే మా పక్కింటి వాళ్ళు మా పక్కింటి వాళ్ళు వాళ్ళకి రిలేషన్సే.
మీ అప్డేట్స్ ఎవరు పంపిస్తారు?
అంటే మేము మాకు రిలేషన్సే కదా వాళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
మా పక్కింటి వాళ్ళకు కూడా రిలేషన్సే.
ఎ రీసెంట్‌గా ఎప్పుడన్నా మీ అత్త వాళ్ళ ఇంటికెళ్లారా? ఆ గొడవ జరిగాక మీరు హైదరాబాద్ వచ్చి డబ్బులు సంపాదించుకున్న తర్వాత చుట్టపు చూపుకైనా ఒకసారి వెళ్ళొచ్చిన సందర్భం ఏమైనా ఉందా?
చుట్టం చూపుగా కాదు. వాళ్ళు డివర్స్ ఇవ్వమంటే ఇవ్వనంటే వాళ్ళు నాకేమో రివర్స్‌లో పెట్టారంటే, నువ్వు త్రీ లాక్స్ ఇస్తే నిన్ను వదిలేస్తామని చెప్పి పెట్టారు.
హ్మ్.
త్రీ లాక్స్ కాదు వన్ రూపీ కూడా ఇవ్వను. నువ్వేం చేయమంటే అది చేస్తా అని చెప్పి ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు.
హ్మ్.
సిక్స్ మంత్స్ ఒక ఇంట్లో జైల్లో వేస్తే ఎట్లా ఉంటుందో అలా సిక్స్ మంత్స్ గడిపాను వాళ్ళ ఇంట్లో నేను.
హ్మ్.
వాళ్ళు ఎవరెవరిని అప్పుడు కూడా ఇంకా ఆపలేదు.
బేసిక్‌గా మిమ్మల్ని చూస్తుంటే ఒక ఫ్రీ బర్డ్‌గా ఉండాలి. <smacks lips> అంటే నాకు నేను ఇండివిడ్యువల్‌గా ఉండాలి. నాకు ఒక ఫ్రీడమ్ కావాలనే ఒక ఒపీనియన్‌తో ఉంటారు మీరు. మీ మాటలు కూడా చాలా విధ ఆహ్, అదే విధంగా ఉంటాయి.
అవును. అలానే ఉంటాను.
ఆ! ఆ టైంలో మీకెలా అనిపించింది?
ఆ ఆ సిట్యుయేషన్ ఏంటంటే ఒక సైడ్ నుంచి మా డ్యాడీ పరువు కాపాడాలనే ఒక మైండ్ సెటు. ఇటు సైడ్ నుంచి వీళ్ళని ఏమైనా చేయాలి కానీ వదిలించుకోవాలి అనే ఒక మైండ్ సెట్.
హ్మ్.
టూ మైండ్ సెట్‌తో అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. సిక్స్ మంత్స్‌లో వదిలించుకొని వచ్చిన.
హ్మ్.
వదిలించేసుకొని వచ్చిన.
అదే సిక్స్ మంత్స్ హైదరాబాద్‌లో ఉంటే?
ఇంకో లక్ష రెండు లక్షలు సంపాదిద్దు.
హ్మ్. కస్టమర్లు ఇంకా పెరిగేవాళ్ళంటారా?
కస్టమర్ల విషయం అని కాదండి. కానీ ఒకటేంటంటే మా ఫ్యామిలీకి సపోర్ట్‌గా డబ్బులు డబ్బులు అవసరం ఉంది. డబ్బుల మైండ్ సెట్‌లోనే ఉన్నాను తప్ప వేరే మైండ్ సెట్ తెచ్చుకోలేదు నేను.
అలాంటి ఇలాంటి పనులు చేస్తే ఎన్నో ఇబ్బందులు ఉంటాయని కూడా తెలిసి ఎలా వచ్చారు మీరు?
ఇలాంటి పని చేస్తాము అని చెప్పి రాలేదు. నే అంటే నా ఫ్రెండ్స్‌లలో నేను ఒక గుర్తింపుగా ఉండాలి అనే మైండ్ సెట్‌తో హైదరా హైదరాబాద్‌కొచ్చాను.
ఇలాంటి పనులు చేసి గుర్తింపా?
ఇలాంటి పనిలో గుర్తింపని కాదండి. ఫస్ట్ నేను వచ్చింది ఏంటంటే నా అంటే నా ఫ్రెండ్స్‌తో నేను కూడా చిన్న చూపు ఉండకుండా ఒక గుర్తింపులో ఉండాలి అని చెప్పి సిటీకొచ్చాను.
మీరు గుర్తింపు ఉండాలనుకున్నప్పుడు మీరు కే- చిన్నప్పుడే బాగా చదువుకొని ఉండాల్సింది కదా!
చదివించడం చదివించే స్తోమత లేకనే కదా మ్యారేజ్ చేసింది.
హ్మ్. ఇంకా పెళ్ళైన తర్వాత వీళ్ళు ఒప్పుకోలేదు.
ఆ! వీళ్ళు ఒప్పుకోలేదు. పొలం పనులు చేయడము ఇలా నడిచింది కొన్ని రోజులు. ఇంక తర్వాత ఒకరి హెల్ప్ వల్ల సిటీకొచ్చాము.
హ్మ్.
సిటీకొచ్చిన తర్వాత ఇన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఫేస్ చేసిన తర్వాత ఇట్లే ఇంగ అంటే నేనే అనుకున్నది ఏంటంటే ఈ ఫీల్డ్‌కి వచ్చి
మీరు మీరు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాక ఒక అతనితో ఫస్ట్ సెక్స్ సెక్స్ చేస్తారు. అప్పుడు మీరు సంపాదించిన ఫస్ట్ సంపాదన ఎంత?
Three thousand.
Three thousand. ఆ ఆ క్షణం మీ ఫీలింగ్ ఏంటి?
ఒక ఐదు ఒక టూ ఫిఫ్టీ ఉన్ చేతిలో పట్టుకొని ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్‌లో మెట్రో దగ్గర ఉన్నాను. ఆ త్రీ థౌసండ్ చూసిన రోజు నా ఫ్యామిలీకి మంత్‌కి ఇంత పంపిస్తాను అనే ఒక నమ్మకం వచ్చింది.
హ్మ్.
ఇంత పంపియగలను, వాళ్ళు తలదించుకోకుండా చేయగలుగుతాను అనే ఒక నమ్మకం వచ్చింది.
ఫస్ట్ టైమ్
చానా హ్యాపీ అనిపించింది ఆ డబ్బులు చూసేసరికి.
మీ భర్తతో కాకుండా వేరే వ్యక్తితో చేశారు.
హ్మ్.
సెక్స్ చేశారు. ఆ టైం ఎలా అనిపించింది మీకు?
నిజం చెప్పాలంటే ఇష్టంతో చేసిన పని కాదు కాబట్టి మంచిగా అనిపించలేదు. కానీ అవసరం కాబట్టి చేయాల్సొచ్చింది.
ఇప్పుడు ఆహ్, ఈ ప్రాస్టిట్యూషను మీ భర్త కాకుండా ఇంకెవరితోన్నా మీరు <smacks lips> అంటే హ్మ్, సెక్సువల్ రిలేషన్‌షిప్ పెట్టుకున్నారా?
లేదండి.
అంటే ఆహ్, ఇంతకుముందు మీ భర్తతో పెళ్లి కాకముందు ఇంకెవరితోనా అంటే లైక్ మన క్రష్‌లుంటాయి బేసిక్‌గా.
ఆ! ఓకే.
ఆహ్, ఫస్ట్ నుంచి.
మా బావతో రిలేషన్‌లో ఉన్నాను.
ఓకే. అంటే ఆయనతో ఎన్నేళ్లున్నారు?
టూ ఇయర్స్ ఉన్నాము.
ఓకే. ఆయనతో శారీరకంగా కలిసారా?
మ్యారేజ్ చేసి ఆ! కలిసాము.
హ్మ్.
మ్యారేజ్ చేసుకుందాము అనే మూమెంట్‌లోనే బలవంతం పెట్టి ఇతనికి మ్యారేజ్ చేసి ఇవ్వడం జరిగింది.
ఓకే.
మ్యారే ఇతనికి ఇస్తే సెట్ అవుతుంది నా కూతురు అనే మైండ్‌సెట్‌లోనే ఇచ్చారు గానీ, ఆహ్, పాడవుతుంది అని ఏ తల్లిదండ్రులు కోరుకోరు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ జరిగిన సిట్యుయేషన్ ఎవ్వరికీ ఊహకందలేదు.
హ్మ్.
అందుకన్నట్టుగా ఇట్లా జరిగిందింక.
ఓకే. అయితే మీ ఫస్ట్ మీ బావతో సెక్స్ చేసారు మీరు.
ఓకే.
అంటే ఆహ్, మీరు మెచ్యూర్ అయ్యాక మీ బావతో సెక్స్ చేసారు ఫస్టు. తర్వాత మీ భర్తతో సెక్స్ చేసారు.
హ్మ్.
ఈ రెండిట్లో ఎవరు బెస్ట్ అనిపించింది మీకు?
మా బావ.
ఎందుకు? ఫస్ట్ సెక్స్ అనా? లేకపోతే క్రష్ అనా?
క్రష్ అని ఇంకో విషయం ఏంటంటే, నా మైండ్‌సెట్ ఎట్లుంటుందంటే ఇష్టంతో కలిసింది అది కష్టమైనా భరిస్తాను. కానీ ఇష్టం లేకుండా చిన్న పని చేయమన్నా చేయను నేను.
హ్మ్.
ఆహ్, కానీ తను ఉన్నట్టుగా ఇతను ఉండకపోవడము, ఆహ్, అంటే కొన్ని ఉంటాయి. అట్లా తిను యాక్సెప్ట్ చేయకపోవడము, ఇలా ఇలాంటి విషయాల వల్ల గొడవలు రావడము అతనికి నాకు.
హుహుహు.
ఇలా మ్యారేజ్ అయింది అని ఒకటే మా మాట గానీ అంతకు మించి ఏం లేదండి.
ఓకే.
అట్లా జరిగిందన్నట్టు కొన్ని రోజులు. త ఎప్పుడైనా అంటే నేను ఇలా చెప్పడం కరెక్ట్ కాదు చెప్పండి మళ్ళీ.
పర్లేదు చెప్పండి.
అంటే అమ్మాయికి నచ్చి అబ్బాయి ఉండడంలో వేరుంటుంది.
హ్మ్.
అబ్బాయికి నచ్చినప్పుడు అమ్మాయి దగ్గర ఉండడం వేరుంటుంది.
ఓకే.
ఇది. అంటే మనకు నచ్చినప్పుడు
అంటే మీ భర్తతో చేసినంత సేపు ఓకే. కానీ మీ బావతో ఉన్నప్పుడు మీకింకా కావాలనిపిస్తది.
చానా హ్యాపీగా ఉండేది తనతో ఉన్నప్పుడు. ఇతనితో అసలు ఎందుకున్నామా అనిపిచ్చేది.
ఆ టైంలో ఇంకా ఎక్కువ కావాలనిపిచ్చేది మీ భర్తతోనా? మీ బావతోనా?
మా హస్బెండ్‌తో ఉన్నప్పుడు కావాలి అనిపిచ్చేది.
హ్మ్.
మా బావ నన్ను కో అంటే నాకు కోఆపరేట్ చేసేవాడు కాబట్టి
అంటే మీరు ఆయనతో ఎక్కువ <smacks lips> ఆ ఆనందాన్ని పొందుతారు కదా! అప్పుడు అనిపించదా మీకు?
కావాలి అనిపిచ్చేది. ఎందుకంటే ఆల్ ఆల్రెడీ మనం స సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టుగానే చేసేవాడు కదా!
హ్మ్.
ఆ బావతో ఉన్నప్పుడు అట్లేం అనిపిచ్చేది కాదు కానీ, అతనితో ఉన్న మా హస్బెండ్‌తో ఉన్నప్పుడు మాత్రం అనిపిచ్చేది.
మీకు పెళ్లై ఎన్నేళ్లవుతుందండి?
సిక్స్ ఇయర్స్ అవుతుందండి.
ఇప్పటి వరకు మీ హస్బెండ్‌తో ఎన్ని సార్లు చేసారు? మీ బావతో ఎన్ని సార్లు చేసారు?
అంటే బావతో అంటే పె మ్యారేజ్‌కి ముందే రిలేషన్‌లో ఉన్నాము. మ్యారేజ్ అయిన తర్వాత ఎవరు ఒప్పుకోరు కాబట్టి. మా హస్బెండ్‌తో అయితే అతనికి మైండ్‌సెట్ మారినట్టుగా మ ఉండేవాడు నా దగ్గర. మేబీ త్రీ మంత్స్‌కి ఒకసారి, సిక్స్ మంత్స్‌కి ఒకసారి అలా కలిసేవాళ్ళం.
ఫ్రీక్వెంట్‌గా కలవడం లేదా?
ఆ టైంలో మీ బావతో క- ఉంటే బాగుంటుంది అనిపించిందా?
హన్ హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది.
ఆ, అప్పుడు అంటే ఆహ్, బయటకు వెళ్ళటం, లేదా మీరు ఆయన దగ్గరికి వెళ్ళటం అలాంటివి ఏమన్నా జరిగాయా?
ఆహ్, మాకు అలాంటి చాయిస్‌లేమి లేకుండే. మాకు గేట్ ఉండేది. ఆ జైల్‌లో పెట్టేవాళ్ళు నన్ను. బయటకు రావడానికి వీల్లేదు.
మిమ్మల్ని బయటికి రానికుండా అష్టదిగ్బంధనం చేశారనమాట.
హ్మ్.
ఆ!
ఆహ్, అంటే చాలా కోపం.
ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా వెళ్ళిపోయేవాళ్ళ మీరు?
ఇద్దరం వచ్చేసేవాళ్ళము అతనికి మ్యారేజ్ కాకపోతే గాని, అతనికి మ్యారేజ్ అయిపోయింది.
ఇప్పుడు ఆయన మ్యారేజ్ అయింది కాబట్టి ఆగుతున్నాడా?
అవును.
ఇప్పటికి ఒకవేళ రమ్మంటే వస్తాడా? మీరు ఫోన్ చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్, నేను హైదరాబాద్లో ఉన్నా, నువ్వు ఒకసారి హైదరాబాద్ రా అంటే వస్తాడా?
కొ ప్రెజెంట్ ఇప్పుడు ఆహ్, వాళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు.
హ్మ్.
అంటే నార్మల్‌గా రమ్మంటే వస్తాడు కానీ, నేను యాక్సెప్ట్ చేయను.
ఎందుకు?
అంటే వాళ్ళకి వేరే ల్ ఫ్యామిలీ ఉంది కదా! వాళ్ళ వైఫ్ కూడా ఇప్పుడు మన హస్బెండ్ వేరే అమ్మాయి దగ్గరికి పోతున్నాడంటే మనం ఎంత ఫీల్ అవుతామో, వాళ్ళ వైఫ్ కూడా అంతే ఫీల్ అవుతుంది కదా! ఇప్పుడు రావాలి అనుకోవడం మన సుఖం కోసం రమ్మంటామే గానీ.
భార్యాభర్తల బంధం అప్పటికప్పుడు స్- ముడిపడుతుంది.
హ్మ్.
హ్మ్. బ్రహ్మముడో సంథింగ్ ఏదో ముడు అంటారు.
యెస్.
కానీ బావ భరతం మరదల బంధం
పుట్టగానే మొదలవుతుంది.
హ్మ్.
అంటే మా బావకి నేనంటే ఇష్టమే. నేను రమ్మంటే వస్తాడు గానీ, నా ఫీలింగ్ ఏంటంటే ఒక సంసారాన్ని చెడగొట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి నా మైండ్‌సెట్‌తో నేను ఆపేసిన.
అంటే మీకు అది కావాలి అనిపించినప్పుడు బేసిక్గా మీరు మీ కాన్సెప్ట్ అక్కడ సంసారాలు చెడగొట్టడం అది కాదు, కానీ మీకు అది కావాలి ఆ టైంకి. మీరు బయట ఎంతో మంది దగ్గరికి వెళ్తుంటారు, బట్ ఆ ఫీల్ అనేది మీకు రాకపోవచ్చు. ఆ ఫీల్ కోసం అతనితో ఒక్కసారైనా అని అనిపించింది ఎప్పుడన్నా?
అనిపిస్తుంది.
హ్మ్?
అనిపిస్తుంది.
అప్పుడు తప్పు చేసిన తప్పు తప్పు కాదు కదా.
అనిపిస్తుంది. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి రమ్మనలేం కదా! మనం ఉండేది సిటీలో, వాళ్ళు ఉండేది విలేజ్‌లో.
హ్మ్.
అందుకన్నట్టుగా.
మీ బావలాగా మీరు స్టార్ట్ చేశాక ఎవరన్నా మిమ్మల్ని అలా సాటిస్ఫై చేశారా? అంటే ఈ ఈ గ్యాప్లో
ఈ గ్యాప్‌లో నన్ను సాటిస్ఫాక్షన్ చేసింది మళ్ళీ మా లవర్.
మీరు ఎవరెవరు? మీరు కొత్త కొత్త క్యారెక్టర్లు చేస్తున్నారు మధ్యలోకి. మీరు నాకు ఇప్పటికీ ఒక ఓవర్వ్యూ రావట్లేదు మీ స్టోరీ ఏంటి చెప్పడానికి.
ఇక్కడ సెక్యూరిటీగా వర్క్ చేసినప్పుడు అక్కడ పరిచయమైన వ్యక్తి.
హ్మ్.
తను సేమ్ మా బావలాగా ఉన్నాడు నాతో.
అంటే ఒక మీ బావని మర్చిపోలేక అతను సేమ్ క్వాలిటీస్ ఉన్నాయి, ఆ ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి ఆయనతో లవ్లో పడ్డారా, లేకపోతే మీ పై అధికారి కాబట్టి పడ్డారా?
ఆ! లేదు. మా బావలాగే ఉన్నాడు. మా బావలాగే ఉంటాడు. మా బావలాగే ట్రీట్ చేశాడు కాబట్టి ఆ అబ్బాయితో మాట్లాడాను.
ఓకే. ఆయన బాగానే చూసుకున్నాడు మిమ్మల్ని?
బా చూసుకున్నాడు.
హ్మ్. గట్టి తిరిగారా బయట అయితే?
అవును.
ఆయనతో ఎలా అనిపించింది ఆ టైం?
మా బావతో లేను అనే ఫీలింగ్ లేదింకా ఇతనితో ఉన్నప్పుడు. అంత హ్యాపీగా అనిపించింది.
అంటే ఆ టైంలో మీరు ఇంకా ఆయనతో డివోర్స్ అవ్వలేదు, బట్ విడిపోయారు కదా మీ భర్తతో. సో ఈయన కలిసాక ఆ, ఈయనతో లైఫ్ స్టార్ట్ చేద్దామా కొత్తగా అని అనిపించిందా?
అనిపిచ్చింది.
హ్మ్.
కొత్తగా స్టార్ట్ చేద్దాము. అంటే లైఫ్‌ని ఒక రకంగా ఊ ఊహించుకున్నా నేను.
హ్మ్. హ్మ్. ఎందుకంటే కొత్త కొత్త ఆశలు, కొత్త ఆశలు చిగురించాయి.
ఆ! అంటే ఆహ్, చనిపోయిన వ్యక్తికి మళ్ళీ ప్రాణం పోసినట్టుగా ఈ అబ్బాయి ప్రేమ చూపెట్టడము. I mean మనం ఎవరిని మనంతగా మనం అడగము. కానీ వాళ్ళు ప్రపోజ్ చేస్తేనే యాక్సెప్ట్ చేయడము. అంటే ఆహ్, వ వాళ్ళ మైండ్‌సెట్‌ని అర్థం చేసుకోగలుగుతాం గదా! వాళ్ళు ఎట్లా మాట్లాడుతుర్రు మనతో, అందరితో ఎట్లుంటున్నారు అనేది అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసిన తర్వాత కొన్ని డేస్ బాగా జరిగింది, మంచిగానే ఉన్నాము.
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.